Audio Jungle. Audio Jungle.
Welcome to T J News channel.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. నిన్న భీమారం మండలంకు సంబంధించి భీమారం మండల కేంద్రంలో వివేక్ గారు కొన్ని అభివృద్ధి కార్యక్రమాల పేరిట హడావిడి చేయడం జరిగింది. మేము ఒకటే వివేక్ గారిని సూటిగా అడుగుతా ఉన్నాం, రైతులకు మీరు న్యాయం చేస్తా అని చెప్పేసి మాట్లాడి రైతులని మోసం చేసే విధంగా ఇవాళ మీరు మీరు వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు అధికారం లేనప్పుడు రైతుల కల్లిబొల్లి మాటలు చెప్పి ఇవాళ అసెంబ్లీలో రైతుల గురించి ఒక మాట మాట్లాడకపోవడం అది సిగ్గుచేటని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మీరు సోమనపల్లి ముంపు బాధితులకు, అదేవిధంగా చెన్నూరు ప్రాంతం మొత్తం ఏదైతే ముంపు గురైతుందో ఆ ముంపు బాధితులందరికీ కరకట్టలు కట్టి న్యాయం చేస్తాం, లేకపోతే వాళ్లకు డబ్బులు ఇప్పిస్తామని చెప్పేసి మీరు మాట్లాడడం జరిగింది. కానీ అసెంబ్లీలో ఆ విషయమే లేవనెత్తకపోవడం దారుణం. ఇంకా ఎంత ప్రేమ అంటే మీకు రైతుల మీద. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, గతంలోనే కొత్తపల్లికి సంబంధించి ఎమ్మెల్యే గారు, గత ఎమ్మెల్యే గారు కొత్తపల్లికి సంబంధించి చెరువుని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రొసీడింగ్ చేసి చేస్తే కనీసం సంవత్సరం కాలం పాటు కూడా మీరు ఎనిమిది నెలల కాలంలో ఒక్కసారి కూడా దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇవాళ ఆ బడ్జెట్ నిరుపయోగంగా పోతుంది. బాల్క సుమన్ గారు రైతుల శ్రేయస్సు కోరి ఆ రోజు కొత్తపల్లి రైతులు ఈ చెరువు బాగైతే కొన్ని ఎకరాల భూములకు సాగులకు వస్తాయని చెప్పేసి డెబ్బై తొమ్మిది కోట్ల యాభై లక్షలు డెబ్బై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు కేటాయిస్తే దాన్ని ఇప్పటి వరకు కూడా మీరు స్పందించకపోవడం, దాని మీద కనీసం అవగాహన లేకపోవడం మీకు రైతుల మీద ప్రేమ ఎంతున్నదో కనబడతా ఉన్నది. అదేవిధంగా బాల్క సుమన్ గారు మహిళల మీద ప్రేమతోటి మహిళా భవనాలు ఊరుకోటి ఉండాలని చెప్పేసి ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఒక మహిళా భవనం ఉండాలని చెప్పేసి ఆయన మహిళా భవనాల కోసం ఒక్కొక్క మహిళా భవనానికి పదిహేను లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు చదువుకుంటే, విద్యార్థులు బాగుపడితే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది, విద్యార్థుల భవిష్యత్ బాగుపడితే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆ రోజు బాల్క సుమన్ గారు ప్రతి గ్రామానికి ఒక గ్రంథాలయం ఉండాలని చెప్పేసి ఒక చదువుకున్న విద్యార్థి నాయకుడిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా, చదువు విలువ తెలిసిన నాయకుడిగా ఆయన గ్రామ ప్రజల విద్యార్థి వాళ్లకు ఉండే గోసేంటిలో ఒక తెలిసిన నాయకుడిగా ఆయన ప్రతి గ్రామానికి ఒక గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ పరిధిలో ఇవాళ గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన డబ్బులు పట్టుకొస్తే ఇవాళ వివేక్ గారు ఆ డబ్బులను కేసీఆర్ కేసీఆర్ గారు ఏదైతే కేసీఆర్ గారు నొప్పించి తెచ్చిన డబ్బులను డిఎంఎఫ్టి ఫండ్ ని ఏం చేసిండు వివేక్ గారు అంటే మురికి కాలువలకు వాడుతా ఉన్నారు. ఎందుకు ఈ విధంగా ఆయన చేష్టలు ఉన్నాయంటే ఇవాళ మహిళలు బాగుపడితే, మహిళలు ఆర్థికంగా ఎదిగితే, వాళ్ళ జ్ఞానం వస్తే ఈ వివేక్ ని నెక్స్ట్ గెలిపించుకునే పరిస్థితిలో ఉండదు. ఎందుకంటే ఈయన భాగవతం అంతా వాళ్ళకి తెలుస్తుంది. అదే విధంగా విద్యార్థులు, ఈ ప్రాంత బిడ్డలు చదివితే ఆయన జీర్ణించుకోలేని నాయకుడు. అందుకనే గత గత పాలనలో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వమే గతంలో అలా నాన్న నుంచి మొదలు పెడితే ఆయన కొడుకు వరకు ఇక్కడ చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్క విద్యాలయాన్ని కూడా ఇక్కడ తేని నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఆ వివేక్ ఫ్యామిలీ. ఎందుకంటే ఇక్కడ విద్యార్థులు చదువుకోవడం నచ్చది. ఇవ మీకు చూపిస్తా ఉన్నాం, మంచిర్యాల జిల్లాల శ్రీరాంపూర్లా తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గ్రంథాలయంలో చదువుకొని ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు నిరుద్యోగులు, ఒక ఆయనేమో ఏఈ అయిండు, ఒక ఆయనేమో లెక్చరర్ అయిండు. ఈ విధంగా చదువుకొని బాగుపడితే అది జీర్ణించుకోడు వివేక్. కాబట్టి ఇవాళ ఇటువంటి గ్రంథాలయానికి ఇచ్చిన డబ్బులని మురికి కాలువలకు మళ్లించడం జరుగుతూ ఉన్నది. మురికి కాలువలు పెట్టడం తప్పని మేము చెప్తలేం, మురికి కాలువలు కట్టడం తప్పని చెప్తలేం. కానీ నీకు చేతనైతే ఆ ఫండు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుకొని తేవాల్సి ఉండే, కలెక్టర్ల గారితో మాట్లాడుకొని తేవాల్సి ఉండే. కానీ బాల్క సుమనన్న గారు తెచ్చిన నలభై కోట్ల ఫండుని ఏదైతే నలభై కోట్ల ఫండుని ఏదైతే మీరు మహిళా భవనాలకు, గ్రంథాలయాలకు బాల్క సుమన్ గారు కేటాయించారో ఆ ఫండునే ఇవాళ మీరు అభివృద్ధి పనులకు నేను ఫండు తెచ్చినా అని చెప్పేసి గబ్బాలు కొట్టుకుంటా పోతా ఉన్నాం. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఒకవేళ ఆ ఫండ్ మీరే తెచ్చినట్టయితే ఇప్పుడు మీరు అభివృద్ధి కార్యక్రమాలకు ఏదైతే భూమి పూజలు, కొబ్బరికాయలు కొడతానో ఆ కొబ్బరికాయలు కొట్టిన ఫండు మీరు తెచ్చినట్లయితే బాల్క సుమన్ తెచ్చిన ఫండు ఇవాళ గ్రంథాలయాలు కానీ మహిళా భవనాలు కానీ ఎందుకు స్టార్ట్ అయితలేవు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మరి అవి కట్టి కట్టించే దమ్మున్నదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ జనాలకు అర్థమైతా ఉన్నది, బాల్క సుమన్ గారు తెచ్చిన పనులే ఇవాళ మీరు భూమి పూజలు చేస్తారని చెప్పేసి ప్రజలకు తెలుసు. కానీ మీరు ప్రజలకు క్షమాపణ చెప్పి నాతోటి ఫండు తేవడం చేతనైతే లేదు, ఇది బాల్క సుమన్ గారు తెచ్చిన ఫండు, బాల్క సుమన్ గారికి ఈ పనులకు తెస్తే నేను ఆ పనులకి ఈ పనులకు డైవర్షన్ చేసి వాడుకుంటానా అని చెప్పేసి చెప్పి అక్కడ కొబ్బరికాయ కొట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే నీకు డబ్బులు తెచ్చుడు చేత కాదు, నీకు అక్కడి నుంచి అధికారులను అడుగుడు చేత కాదు, నీ ముఖ్యమంత్రిని అర్థించుడు చేత కాదు. కానీ బాల్క సుమన్ గారు ఏదైతే ప్రజల శ్రేయస్సు, మహిళల శ్రేయస్సు కోరి మహిళా భవనాలకు అదేవిధంగా గ్రంథాలయాలకు ఈ నియోజకవర్గం మొత్తంలో నలభై కోట్లు తెచ్చిండో ఆ నలభై కోట్లను ఇవాళ మీరు వివిధ రూపాలలో డైవర్షన్ చేసి వివిధ పనులకు వాడుకుంటా ఉన్నారు. అదేవిధంగా భీమారం మండల కేంద్రంలో.